మేము హర్షిస్తున్నాం. కాళేశ్వరంలో 1000 కోట్ల కుంభకోణం జరిగిందనేది వాస్తవం. ఆ వాస్తవం ఈరోజు కవిత మీడియా ముందుకు వచ్చి పెట్టడం చాలా హర్షణీయం. కానీ ఒక బాధాకరం ఏంటంటే, సోదరి కాబట్టి, మహిళ కాబట్టి నేను ఏమనలేకపోతున్నాను. మా ముఖ్యమంత్రి గారిని కేసీఆర్ గోటికి సరిపోడని కామెంట్ చేయడం సరికాదు. ఆ మాటలు ఉపసంహరించుకోవాలి. మనుషులు వ్యక్తిత్వాన్ని బట్టి వ్యక్తులను గుర్తించుకోవాలి. ఈరోజు తెలంగాణ యావత్ ప్రజలు రేవంత్ గారిని మా ముఖ్యమంత్రిగా చూడాలనుకున్నారు. అందుకే ఈరోజు వారికి ఈ యొక్క తెలంగాణ ప్రజలు రాజ్యాన్ని అప్పగించినందుకే ఈరోజు నిజాలు నిస్సగ్గిగా నిజాన్ని బయట తీసిన ఘోష్ కమిషన్కు.